తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ తగిలింది. ఎలా అంటే తెలుగుదేశం పార్టీ భయపెట్టి బెదిరించి అరెస్టులు చేయించి మరి తెలుగుదేశం పార్టీలో లాక్కున్న సభ్యులు కూడా వాళ్ళ దగ్గర కొన్ని రోజులు కూడా నిలవలేకపోతున్నారు. మొన్న ఉదాహరణ త్రిపురాంతక ఎన్నికల్లోనే ఆడ ఎంపీపీ ఎలక్షన్ జరిగింది. ఎంపీపీని ఎన్నుకునే ఎలక్షన్ అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ మెజార్టీ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ ఏం ప్రయత్నం చేసింది? అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీని బెదిరించి వాళ్ళని భయపెట్టి అరెస్టులు చేయించి మరి కొంతమందిని తెలుగుదేశం పార్టీ లాక్కునే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఏమన్నా జరిగిందా? ఆ గుండెల్లో ఉన్న అభిమానాన్ని పూర్తిగా ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో కూడా మాలపాటి సృజన అనే మహిళ ఎంతమంది బెదిరించినా, ఎంత అసభ్య ప్రవర్తన ఎవరెవరు చేసినా కూడా ఆమె ధైర్యంగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపున నుంచి ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించి ఆమె బయటకు వచ్చింది. అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరినైనా కానీ బెదిరించాలి, ఎవరినైనా కానీ దౌర్జన్యం చేయాలి, మా అధికారం ఉంది అరెస్టులు చేసేస్తాం, ఇట్లా ఏదైనా కానీ కొంతకాలమే చేయగలుగుతారు, ఎక్కువ రోజులు చేయలేరు. ఉదాహరణకి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటేసినటువంటి త్రిపురాంతకంలోని కొంతమంది ఎంపీటీసీలు మళ్ళీ తిరిగి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏంటి ఇదంటే మమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఇంక ఎలా అంటే అన్నం తింటుంటే కూడా వచ్చి ప్రమాణం చేయమన్నారు దేవుడి పైన, అరెస్టులు చేపిస్తామని బెదిరిస్తున్నారు, ఇంకా మేమేం చేయమంటారు ఐదు అని చెప్పి కొంతమంది ఎంపీటీసీలు మళ్ళీ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏదైనా కానీ గుండెల్లో ఉన్న ప్రేమను ఎవరు చంపలేరు. అధికారం అనేది ఈరోజు మీకు ఉంది, బెదిరిస్తాము. అధికారం అనేది మీకు ఈరోజు ఉంది, అరెస్టులు చేపిస్తాము, ఏదైనా మా ఇష్టం అయిన ప్రక్రియ ఎంతకాలం సాగదు. ఎన్నికలు అనేవి ఐదేళ్ళకు ఒకసారి వస్తాయి. ఒకసారి ఆ త్రిపురాంతకం ఎన్నిక సందర్భంగా మాలపాటి సృజన అనే మహిళని అసభ్య ప్రవర్తన చేసినటువంటి ఆ వ్యక్తులు ఈరోజు నిజంగా కొంత బాధపడి ఉండాలి, వాళ్ళ మనస్సాక్షిగానే ఉంటే. తీరా ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో చేరి రెండు అంటే రెండు రోజుల్లో కూడా ఉండలేకపోయారంటే ఇంకా మీరు బెదిరించి ఏం ఉపయోగం, మీరు ఏం చేసినా ఏం ఉపయోగం? రెండు అంటే రెండు రోజుల్లో కూడా ఉండలేకపోయారంటే మీ పార్టీలో, ఎందుకు ఇంకా?